గోవా ఒక చారిత్రక మరియు సాంస్కృతిక రంగుల సమ్మేళనం. ఇది భారతదేశంలోని అత్యంత అందమైన మరియు ప్రసిద్ధ టూరిస్టు ప్రాంతాలలో ఒకటిగా పేరు పొందింది. ఇది అరేబియా సముద్ర తీరంలో ఉన్న చిన్న రాష్ట్రం, ప్రసిద్ధిగాంచిన తీరాలు, ఐతిహాసిక చర్చిలు మరియు ఆసక్తికరమైన ఆహార సంస్కృతి దీనిని ప్రత్యేకంగా నిలబెడతాయి. చరిత్ర. గోవా చరిత్ర పూర్వకాలంలో శతవాహనులు, కదంబులు మరియు రాష్ట్రకూటులు వంటి రాజవంశాలకు సంబంధించినది. 1510లో పోర్చుగీసు శాసనానికి లోనైంది. దాదాపు 450 సంవత్సరాల పాటు పోర్చుగీసు వలస పాలనకు కేంద్రంగా నిలిచింది. ఈ శకంలో గోవాలో అనేక చర్చిలు, వాణిజ్య కేంద్రాలు మరియు ఆధునికత ప్రవేశించాయి. సంస్కృతి. గోవా సంస్కృతి భారతీయ మరియు పోర్చుగీసు ప్రభావాల మిశ్రమం. గోవాలోని ప్రతి పండుగ ఇది అందంగా ప్రతిబింబిస్తుంది. క్రిస్మస్, గోవా కార్నివల్ మరియు గణేష్ చతుర్థి ఇక్కడ ఘనంగా జరుపుకుంటారు. ఇక్కడి స్థానిక మరాఠీ మరియు కొంకణి భాషలు ప్రజల ముచ్చటైన జీవన విధానాన్ని ప్రతిబింబిస్తాయి. ప్రకృతి అందాలు. గోవా ప్రసిద్ధమైన బాగా బీచ్, కోల్వా బీచ్ మరియు అంజునా బీచ్ వంటి తీరాలు ప్రతి టూరిస్టును ఆకర్షిస్తాయి. అద్భుతమైన సూర్యోదయం మరియు సూర్యాస్తమయం వీక్షించడానికి ఈ తీరాలు సముద్ర పక్కన అందమైన దృశ్యాలను అందిస్తాయి. దుద్సాగర్ జలపాతం మరియు చాపోర కోట వంటి ప్రదేశాలు ప్రకృతి ప్రేమికుల కోసం స్వర్గం. ఆహారం. గోవా ఆహారం సముద్రపు ఆహారం, కొబ్బరిపాలు మరియు పోర్చుగీసు వంటకాల మిశ్రమం. ఫిష్ కర్రీ రైస్, విందాలో మాంసం మరియు బీబ్నికా వంటి వంటకాలు గోవా ప్రత్యేకతలు. ప్రస్తుతం గోవా. ఇప్పటికీ గోవా అనేక మంది విదేశీ మరియు దేశీయ పర్యాటకులను ఆకర్షిస్తోంది. ఇది నైట్ లైఫ్, వాటర్ స్పోర్ట్స్ మరియు శాంతియుత వాతావరణానికి ప్రసిద్ధిగాంచింది. గోవా అనేది ఒక పర్యాటక గమ్యం మాత్రమే కాకుండా, చరిత్ర, సంస్కృతి మరియు ప్రకృతి అందాల కలయికతో ప్రపంచానికి ఓ మణి వంటిది.